ఓం మహాగణపతే నమః. May 2025 ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే 18 వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే 23 వరకు, దాదాపు మే 23 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే 14 నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేశాడు. అయితే ఈ మాసంలో మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే 2025 మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ మాసంలో మే మాసంలో మీనరాశి వారికి ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాము. ఆ తర్వాత వీరికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు, అదేవిధంగా ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో ఆ విషయాల గురించి కూడా చూద్దాం. ముందుగా ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి కుజుడు 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక అది కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలే మనకు కలుగజేస్తుంది. శుక్రుడు ఈ రాశి వారికి ఈ మాసం మొత్తము చాలా చక్కటి ఫలితాలే కలుగజేస్తున్నాడు. శుక్రుడు 1వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా 2వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మే 18 వరకు 1వ స్థానంలో సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. 2వ స్థానంలో కూడా శుక్రుని యొక్క ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇక బుధుడు 2వ స్థానంలోను 3వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. బుధుడు అంతగా ఈ రాశి వారికి ఈ మాసంలో అనుకూలంగా లేడు. రవి 2వ స్థానంలోను 3వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. మే 14 వరకు రవి కూడా అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ఇక గురువు 3, 4వ స్థానంలోను, శని 1వ స్థానంలోను, రాహు 1వ స్థానంలోను, కేతు 1వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ముందుగా వీరికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. అయితే వీరికి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు కాబట్టి మిగతా గ్రహాలు అంతగా అనుకూలంగా లేకపోయినప్పటికీ శుక్రుడు ఉచ్చస్థితిలో ఈ రాశిలో ఉన్నాడు కాబట్టి రాశి అంటే తన లగ్న స్థానంలోనే మొదటి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏదైతే సుఖమైనటువంటి జీవితం, మిగతా విషయాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ సుఖమైనటువంటి జీవితం అనేది తప్పకుండా ఈ రాశి వారికి కలుగుతుంది. కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. మంచి వస్త్రధారణ అనేది వీరికి ఉంటుంది. ఇంట్లో కంఫర్టబుల్గా ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితంలో ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. శత్రువులపైన విజయం అనేది సాధిస్తారు. అదేవిధంగా ప్రాస్పరిటీ అనేది ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఫన్ ఉంటుంది. ఆనందంగా సంతోషంగా మనకు స్నేహితులతో, బంధువులతో గడిపేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శుక్రుడు రెండవ స్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి మనకు ఎప్పుడైతే మే 18 తర్వాత నుంచి ఫ్యామిలీ లైఫ్ అనేది కూడా చక్కగా ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్తో ఆనందంగా ఫ్యామిలీతో గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనలాభం కనిపిస్తుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. కార్యసిద్ధి అనేది ఉంటుంది. వృత్తిలో మీకు అభివృద్ధి అనేది ఉంటుంది. అదేవిధంగా నూతన పదవి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు కూడా చేతికి అందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా మీకు మీనరాశి వారికి ఈ గ్రహాల వల్ల ఈ అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంటే ఏ ఏ విషయాల్లో మనం అనుకూలంగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకు మంచి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయో ఒకసారి చూసినట్టయితే వీరికి కుజుడు 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కాస్త కన్ఫ్యూజన్గా, వర్రీడ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ విషయాలైనా యోగా, ధ్యానము, మెడిటేషన్ చేసుకోవడం వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. చిన్న చిన్న విషయాల్లో వర్రీస్గా ఉండకండి, బాధలు పడకండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడండి, తద్వారా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా సరి అయిన సమయానికి భోజనం చేయడం అనేది ఈ రాశి వారికి ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. ప్రెగ్నెంట్ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. ఇక బుధుని వల్ల కూడా కాస్త సంతానం యొక్క ఆరోగ్యం ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తప్పు లేకుండా మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. భోజనం సరిగా తినకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మాసంలో మీనరాశి వారు చక్కగా సమయానికి భోజనం చేయండి. మీకు ఆరోగ్యకరమైనటువంటి ఏదైతే ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి ఆహారాన్ని తీసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీనరాశి వారు పొందగలుగుతారు. ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. రవి 2వ స్థానంలో ఉన్నాడు. మొదటి మే 14 వరకు కుటుంబంతో కఠినంగా మాట్లాడకండి, సంయమనం పాటించండి. వాక్కు విషయంలో కఠినంగా ఉండకండి. కుటుంబం విషయంలో ఈగోకు వెళ్ళకండి. తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. తలనొప్పి లేదా కంటి నొప్పి ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడినట్టయితే మీనరాశి వారికి చక్కగా ఉంటుంది.
ఓవరాల్గా చూసినట్టయితే మీనరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా మనకు మీనరాశి వారికి గోచరిస్తున్నాయి. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో మీనరాశి వారికి కలగాలంటే ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి. హనుమంతుణ్ణి పూజించడం వల్ల ఏదైతే మంగళవారము, శనివారము మీరు ఆలయ సందర్శనలు వీలైతే ఆలయ సందర్శనలు చేయండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. లేదంటే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు మీనరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశి వారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక 21 సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.